నాలుగు చక్రాల బండి, దాని మీద అన్ని రకాల పళ్ళు ఒక సిస్టమేటిక్గా, ఒక డిసిప్లిన్గా, క్రమ పద్ధతిలో ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి చూడముచ్చటగా అమర్చబడి ఉన్నాయి. బజార్ను పోయే వాళ్ళు కొందరు అంటున్నారు, వీటిని ఎవడు కూడా అట్లా పెట్టలేదు, వాటంతట అవే అట్లానే ఉన్నాయి అన్నారనుకోండి, నమ్ముతారా? కాదు. బండి ఒక చోట నుంచి తయారు చేయబడి వచ్చింది. దాని మీద ఉన్నటువంటి ఫలాలు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చాయి. వాటన్నింటినీ ఒక అందంగా ఆకర్షణీయంగా ఆ బండి మీద పేర్చినటువంటి వాటన్నింటినీ సెట్ చేసినటువంటి సెట్టర్ ఒక్కడున్నాడు. సోదరులను ఆలోచించండి. అందమైనటువంటి ఈ ప్రకృతి, ప్రపంచానికి వెలుగునిచ్చేటువంటి సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు, భూమి మీద ఉన్నవారు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి జీవరాశులు, గాలిలో విహరించేటువంటి పక్షులు, ఇవన్నీ కూడా వాటంతటవే వచ్చాయి అంటే నమ్మేస్తావా? సైన్స్ ఏమంటుందంటే, ఒకవేళ నిజంగా సూర్యుడు ఏ స్థానంలోనైతే ఉన్నాడో ఖచ్చితంగా తన నిజ స్థానంలోంచి ఒకవేళ భూమికి దగ్గరలో ఉంటే భూమి మీద ఉన్న సముద్రాలన్నీ మాడి మసైపోతాయి, ఏ జీవరాశి కూడా మిగిలి ఉండదు. పోనీ ఒకవేళ సూర్యుడు తన నిజస్థానం కంటే ఇంకా ఎక్కువ దూరంలో ఉండి ఉంటే సముద్రాలన్నీ గడ్డ కట్టుకుపోయాయి, ఉష్ణోగ్రత లేక పంటలు పండేవి కాదు. మరి ఖచ్చితంగా సూర్యుడు అక్కడే ఉండాలి అని సెట్ చేసిన వాడెవడు? భూమి తన ఇష్టానుసారంగా తిరిగింది. ఖచ్చితంగా గంటకి పదహారు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో భూమి ఎందుకు తిరుగుతుంది? ఒకసారి రెండు వేల కిలోమీటర్లు, ఒకసారి ముప్పై వేల కిలోమీటర్లు తిరగచ్చు కదా. తన చుట్టూ తాను తిరిగితే ఒక రోజు అవుతుంది, అదే సూర్యుడు చుట్టూ తిరిగితే భూ పరిభ్రమణం సంవత్సరం అవుతుంది. ఖచ్చితంగా భూమి పుట్టించబడిన కాడి నుంచి అదే వేగంతో ఎందుకు తిరగాలి? ఎవడు చేశాడు దానికి ఆ రిమోట్ ఆ విధంగా? మరి సూర్యుడు ఖచ్చితంగా తూర్పునే ఎందుకు ఉదయిస్తున్నాడు? నా ఇష్టం, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తానని చెప్పేసి కొన్నాళ్ళు ఉత్తరం, మరికొన్నాళ్ళు దక్షిణం, మరికొన్నాళ్ళు ఇంకో పక్క ఎందుకు ఉదయించడం లేదు? సిస్టమ్. నిజంగా గ్రహాలు వాటి కక్షల్లోనే ఎందుకు తిరుగుతున్నాయి? నక్షత్రాలు వాటి మార్గాల్లోనే ఎందుకు సంచరిస్తున్నాయి? ఎందుకు ఒకటి ఒకటి ఢీకొంటం లేదు? ఈ సృష్టి ఎప్పటికి కూడా మానవుని యొక్క అదుపు ఆజ్ఞలోనికి రాదు. మరి ఎవడు ఖచ్చితంగా దీన్ని ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నాడు, ఇష్టమున్నా లేకపోయినా?
ఆకాశం నుండి మొదలుకొని ఈ భూమండలం వరకు సృష్టిలో ఉన్న ప్రతిదీ ఆయనే నడిపిస్తున్నాడు. నువ్వు కోరుకుని తెచ్చుకోవడం వల్ల. ఇప్పుడు మనలో ఒకని వయస్సు ముప్పై సంవత్సరాలు అనుకుందాం, ముగ్గురు పిల్లలు అనుకుందాం. ఖచ్చితంగా ఇప్పటికి పదిహేను సంవత్సరాల క్రితం నీ వయస్సు పదిహేను సంవత్సరాలు, పదో తరగతి అయింది, భార్య లేదు, ముగ్గురు పిల్లలు లేరు. ఇంకా ఖచ్చితంగా పది సంవత్సరాలకు వెనక్కి వెళదాం, అప్పటికి నీ వయస్సు ఐదేళ్ళు, ఇంకా బళ్ళోకి రాలా, బొడ్డోడివి. ఇంకా ఖచ్చితంగా అక్కడి నుంచి మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్దాం, నీ వయస్సు రెండేళ్ళు, పాలు తాగుతున్నావు, ప్రాకుతున్నావు, అప్పటికి మాటలు పూర్తిగా రాలా. ఇంకా ఖచ్చితంగా అక్కడి నుంచి మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్దాం, నీవు నీ తల్లి గర్భంలో కూడా రాలేదు. అంటే ముప్పై ఒక్క సంవత్సరం క్రితం నువ్వెవరో నీకు తెలియదు, ఈ ప్రపంచం నిన్నెరగదు. ఇప్పుడు ఖచ్చితంగా యవ్వనంలో వచ్చాం, పెద్ద పెద్ద డిగ్రీలు చదువుతున్నాం, పెళ్ళిడొచ్చింది, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం. పెళ్లి చేసుకుందాం అన్నప్పుడు నీకు రాబోయే భార్య ఎవరో తెలుసా? తల్లిదండ్రులు ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు. చూసిన సంబంధం వల్ల నచ్చలేదు అని వెనక్కొస్తున్నావు. ఎన్నో సంబంధాలు నచ్చి పెళ్లి పీటల మీదకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నీకు జ్ఞానం తెలిసిన తర్వాత, నీవు వయోజకుడు అయిన తర్వాత నీకు రాబోయే భార్య కూడా ఎవరో తెలియదు, నీకు పుట్టబోయే బిడ్డలు ఎలా ఉంటారో కూడా తెలియదు. నాకు పుట్టబోయే బిడ్డ నా పోలిక, నా భార్య పోలిక తెలియదు. పుట్టక ముందు నీ కొడుకు ఎలా ఉంటాడో నీకు తెలియదే. మరి మానవుడా, నీ పుట్టుక గురించే నీకు తెలియనప్పుడు సర్వోన్నతుడైనటువంటి ఆ సృష్టికర్తనే ఎలా ప్రశ్నిస్తావు లేడు అని? అల్లదీ జఅల లకుముల్ అర్ద ఫిరాషం వసమా బినా వఅన్జల మినస్ సమాయి మాన్. ఎవరైతే ఈ భూమిని పాన్పుగా చేశాడో, వసమా బినా ఆకాశాన్ని కప్పుగా చేశాడో, మేఘాల నుండి ధారాళపతంగా వర్షాన్ని కురిపిస్తున్నాడో, వఅన్జల మినస్ సమాయి మాన్ ఫాఖరజ బిహి మినస్ సమరాత్, ఆ వర్షపు నీటితో రకరకాల పంటలు పండే ఏర్పాటు చేసి సర్వ జీవకోటికి కావలసిన అనుదిన ఆహారాన్ని అందిస్తున్నాడో ఆ స్వామిని ఖురాన్ అంటుంది అల్లా. ఈయన సాహిబుల మట్టికి దేవుడు కాదు.